హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మనం సైడ్ డిష్గా చేసుకునే ఏ వేపుడైనా సరే స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది కదా. మనకి పెళ్ళిళ్ళలో పెట్టే వేపుళ్ళు ఎందుకు మర్చిపోలేము అంటే వాటిలో కలిపే పదార్థాలు అండి. ఇక్కడ నేను వాడిన ఒక స్పెషల్ పొడి ఉందండి. ఆ పొడి ఏంటో మీకే తెలుస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా నేను ఒక అరటికాయ అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. నేను ఎప్పుడూ పనిని ప్యారలల్గా చేసేస్తాను. ఇక్కడ ఉల్లిపాయ కోసేలోపు అక్కడ బాండీ పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసానండి. ఆయిల్ కాగేలోపు ఆనియన్ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు బాండీలో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి అలాగే పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఈ పోపు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసేసుకుని కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనము అరటికాయ కోసుకుందాం పదండి. అరటికాయని అటు ఇటు కట్ చేసేసుకొని ఇలా పీల్ చేసుకుంటే సరిపోతుందండి. పీల్ చేసుకున్న తర్వాత ఈ అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఉప్పు వేసిన వాటర్లో కాసేపు ఉంచేయాలండి. ఎక్కువ అరటికాయలు కోసుకుంటే ఉప్పు వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వెంటనే వేసేస్తాను కాబట్టి నేనేం ఉప్పు వేయలేదండి. ఓన్లీ వాటర్లో వేసి తీసేసాను. సో మనకు అక్కడ జిగురు వస్తుంది, ఆ జిగురు అంతా పోతుందండి వాటర్లో వేయడం వల్ల. ఇక్కడ మనము ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ ముక్కల్ని కొంచెం మందంగా కోసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కోసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా పలుచగా కావాలి అంటే కూడా కోసుకోవచ్చండి. మీరు కూడా ఇలా వంట చేసేటప్పుడు ప్యారలల్గా చేస్తూ ఉంటారా, లేకపోతే అన్నీ ఒకేసారి కోసుకొని కూర వండుకుంటూ ఉంటారా? నాలానే చేస్తూ ఉంటే కామెంట్ చేయండి, నాలాగా చేయకుండా ఉంటే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అన్నట్టు అన్ని స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చేశారు కదా, అలాగే 10th class marks కూడా వచ్చాయి. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. ఫెయిల్ అయిన వాళ్ళు బాధపడకండి, మళ్ళీ రాయొచ్చు. అలాగే హాలిడేస్కి ఊరు వెళ్తున్నారా? ఏ ఊరు వెళ్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కట్ చేయడం అయిపోయింది. అలాగే ఇక్కడ మనము ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి చూడండి. తర్వాత ఇవి వాటర్లోంచి తీసి వేసేసుకున్నానండి ముక్కలు. ఇప్పుడు కొంచెం ఉప్పేసి మగ్గించుకుంటున్నాను. తర్వాత మూత తీసి చూసి ముక్క ఉడికిందో లేదో ఇలా కట్ చేసి చూస్తున్నానండి. అక్కడ ఇంకొంచెం ఉడికితే బాగుండు అనిపించింది. సో మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకున్నాను. ఎప్పుడైనా సరే మనకి కారం అనేది ఇంకా మనకి ముక్క ఉడికిపోయింది అన్న తర్వాత వేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మనం వాటర్లో నానబెట్టాం కదా ఈ ముక్కలు, ఆ వాటరు ఈ కారం అన్నీ కలిపి ముద్దగా అయిపోతుంది కూర. మీకు ఇగురు కావాలి అనుకుంటే ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవచ్చు. చూడండి, స్పెషల్ పొడి అన్నాను కదా, ఇదేనండి పుదీనా పొడి. pudina karam podi మనం ఇడ్లీ, దోశలో అలాగే ఇలాంటి ఫ్రైస్ కూడా వేసుకోవచ్చు. ఈ లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. అలాగే ఐ కార్డ్లో కూడా ఇస్తాను, చూడండి. చూడండి, మన ఎమ్మీ ఎమ్మీగా ఉండే aritikaya fry తయారైపోయిందండి. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. మీకు కూడా ఇష్టమా ఇలాంటి ఫ్రైస్ అంటే ఒక లైక్ చేయండి. ఇలానే సేమ్ ప్రాసెస్తో పొటాటో ఫ్రై కూడా చేసుకోవచ్చు.
మీకు కూడా ఇలాంటి ఫ్రైస్ అంటే ఇష్టమా? సాంబార్లోకైనా పప్పులోకైనా ఇలాంటి ఫ్రైస్ చాలా బాగుంటాయి కదండి. మనం ఇంచక్క త్వరగా కూడా చేసేసుకోవచ్చండి. కానీ ఇవి చేసేటప్పుడు బాండి మందంగా ఉండేటట్టు చూసుకోండి, లేదంటే కింద అడుగంటుకుపోతుంది, మనకి పైన ముక్క వేగదు. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అన్నంలో కలుపుకొని ఉట్టిగా తిన్నా సరే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోలేదు కదూ. ఇలా అన్నంలో తిన్నాను, చాలా బాగుందండి. సేమ్ ప్రాసెస్తో మీకు నచ్చిన వెజిటేబుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బాయ్ అండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హ్యాపీ హాలిడేస్ అండి. అలాగే సమ్మర్లో హైడ్రేట్ అవుతూ ఉండండి. వాటర్ అండ్ జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. బాయ్ అండి.